సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం పట్టణంలోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటిన కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి అనంతరం రోగులకు పంటను పంపిణీ చేసి కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమయోధుడు, బంగారు తెలంగాణ నిర్మాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను కార్యకర్తలతో కలిసి నిర్వహించడం ఆనందంగా ఉందని, గత పదేండ్ల కాలంలో రెండుసార్లు రాష్ట్రానికి సీఎంగా వ్యవహరించి దేశంలోనే రాష్ట్రానికి అగ్రగామిగా నిలిచేలా అభివృద్ధి కార్యక్రమాలను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి చేయగలిగే శక్తి ఒక కేసీఆర్ కి మాత్రమే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య యాదవ్, భారతీనగర్ డివిజన్ అధ్యక్షుడు నవీన్ బూన్, అజీం కొండల్ మరియు పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన తెలంగాణ జాతిపిత, తొలి ముఖ్యమంత్రి తెలంగాణకి మన బాపు కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకల్ని మేము triple one division one one two కార్యకర్తలు అందరము ఇక్కడనే కాదు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మనందరికీ కూడా తెలుసు, అన్ని రాష్ట్రాలకి ముఖ్యమంత్రి ఉంటారు, కానీ మనకి రాష్ట్రాన్నే తెచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు మనందరినీ కూడా ఒక ఫ్యామిలీలో ఒక పెద్ద దిక్కులాగా ప్రతి ఒక్క వర్గంని కూడా మంచిగా చూసుకోవడం జరిగింది టెన్ ఇయర్స్లో కూడా. కానీ మనం last one and half year నుండి చూస్తున్నాము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ ఒక్కరు కూడా హ్యాపీగా లేరు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ బాపు కేసీఆర్ గారు రావాలి అని అడగడం జరుగుతుంది. ప్రతి దగ్గర నిరసనలు, క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నీ ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా మన కేసీఆర్ గారు తెలంగాణను చూసుకున్నారు. తెలంగాణ ప్రతి ఒక్క దాంట్లో కూడా వెనుకబడి ఉంది అని గ్రహించి మనకు తెలంగాణ తెచ్చి మన కంట్రీలోనే తెలంగాణ ఒక నంబర్ వన్ స్టేట్గా తీర్చిదిద్దడం జరిగింది. సో ప్రజలందరూ కూడా మళ్ళీ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు, మనందరం కూడా హ్యాపీగా ఉండొచ్చు అని. కేసీఆర్ గారు అటువంటి కేసీఆర్ గారు ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మా అందరూ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మొత్తం నుండి కూడా మేము కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక్క జన్మదినం సందర్భంగా మా యొక్క రామచంద్రాపురం నూట పదకొండు నూట పన్నెండు డివిజన్ కార్యకర్తలందరం కూడా ఇక్కడ మా రాష్ట్ర నాయకుడు ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ మరియు ఇక్కడ ఉన్నటువంటి triple one division one one two division కార్యకర్తలు అందరం కూడా ఇప్పుడే కేసీఆర్ గారి డెబ్బై డెబ్బై ఒక జన్మదినాన్ని కేక్ తేవడం జరిగింది. అదేవిధంగా ఈనాడు అతని మా యొక్క పార్టీ ఆదేశం మేరకు ఈ యొక్క ఈఎస్ఐ ఆవరణలో చెట్లు కూడా నాట నాటడం జరిగింది. ఈనాడు ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్లో ఏదైతే ఈ రోగులు ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ యొక్క కేసీఆర్ గారి ఆశీస్సులు వీరు ఉండాలని ఈ యొక్క భగవంతుని కోరుకుంటున్నాం. వచ్చే రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పోయి మనకు మళ్ళా ముఖ్యమంత్రిగా మన కేసీఆర్ గారు వస్తారని మా కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రార్థనలు చేయడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క వచ్చే ఈ సంవత్సరం ఈ ఆరు నెలలు తప్పకుండా మళ్ళీ మా కేసీఆర్ ముఖ్యమంత్రిగా రావాలి, ఆయన అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సందర్భంగా కోరుకుంటూ ఈ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు కానివ్వండి, మంచినీళ్ళ మిషన్ భగీరథ కానివ్వండి, అదే మిషన్ కాకతీయ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎన్నో గంటలు చెప్పాలంటే మనకు సరిపోదు. ఈనాడు అందరం కార్యకర్తలం కూడా ఎంతోమంది ఉత్సాహంగా మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి అని కూడా కోరుకుంటారు. ఈ ఈ జన్మదినం సందర్భంగా ఆ యొక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు మా యొక్క మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి మేమందరం కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండి మళ్ళీ ముఖ్యమంత్రిగా మా యొక్క తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.